Praise lord. ఈరోజు బైబిల్లో నుండి నిర్గమకాండం నలభై అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో నిర్గమకాండం నలభై అధ్యాయం పదహారు వచనం చూసినప్పుడు, మోషే ఆ ప్రకారం చేసెను, యెహోవా తనకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేసెను, అలాగనే చేసెను. చూసారు, ఇక్కడ దేవుడు మోషే తనకు చెప్పిందంతా చేశాడని, దేవుడు తనకు ఆజ్ఞాపించినట్లుగా చేశాడని, అలాగే చేశాడని రాయించాడు. నొక్కి నొక్కి చెప్తున్నాడు, దేవుడు చెప్పింది చెప్పినట్లు చేశాడు. అవును, దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది ఏమీ కాదు, కేవలం విధేయత. ఆయన చెప్పింది చెప్పినట్లు చేయాలి, ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇదిగో ఆ విధంగా చేసిన వారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు. అయితే మనుషులు ఒక్కొక్కసారి దేవుడు చెప్పిన దానికంటే ఎక్కువ చేయాలనుకుంటారు. అది తప్పు కాదు, అయితే అది ఆయన మహిమార్థమే కాదు, మన మహిమను వెతుక్కోవాలి. ఇదిగో సౌలు రాజు దగ్గరికి రండి. సౌలు రాజుతో దేవుడు చెప్పాడు అమాలేకులను పూర్తిగా నశింపజేయమని. అయితే సౌలు చేస్తున్నాడు, అమాలేకుల్లో ఉన్న ఇదిగో ఆ రాజును వదిలేశాడు. అదేవిధంగా కొవ్వి బలిసిన పశువులను వదిలేశాడు. అదో సమయంలో వచ్చి అడుగుతా అంటున్నాడు, యెహోవాకు బలి అర్పించడానికి వాటిని తీశాను. అయితే దేవుడు అంటున్నాడు, బళ్ళు అర్పణలు కాదు, విధేయత దేవుడికి కావాలని చెప్పి. అవును, దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది విధేయత. మోషే విధేయత చూపించాడు, ఇశ్రాయేలు విధేయత చూపించాడు. దాన్ని దేవుడు ఇక్కడ కొనియాడుతున్నాడు. అదేవిధంగా మీరు ముప్పై నాలుగు వచనం చూస్తే, అప్పుడు మేఘం ప్రత్యక్ష గుడారం కమ్మగా. చూసారు, ఇక్కడ దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని ఇశ్రాయేలు వేసిన తర్వాత, దాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆయన మేఘం అక్కడ కమ్ముకున్నాడు. ఎప్పుడు నేరుగా మోషే దేవుని దగ్గరికి వెళ్ళిపోయేవాడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ మేఘం ఆ గుడారాన్ని కమ్మగా మోషే కూడా లోపలికి వెళ్ళలేకపోయాడు. అంతగా దేవుడు ఆ గుడారాన్ని కమ్ముకున్నాడు. ఆయనకే ఆ గుడారం అంతగా నచ్చింది. ఇదిగో ఆయన ఆ కనిపించే ఆ ఫిజికల్ దానికి కాదు, కానీ ఇశ్రాయేలు విధేయతను చాలా నచ్చుకున్నాడు. అది ఆయనకు బాగా నచ్చింది. ఇదిగో అక్కడ ఆయన కనిపించే ఆ గుడారానికి కాదు, కానీ ఇశ్రాయేలు విధేయతను, మోషే విధేయతను ఆయన ఎక్కువ మెచ్చుకున్నాడు. అందుని బట్టి తన ప్రేమను అంతటిని అక్కడ చూపిస్తున్నాడు. ఆయన మహిమ అక్కడికి నిండారుగా వచ్చిందండి. ఆయన అంతగా వారి విధేయతను మెచ్చుకున్నాడు. అవును, దేవుడు మన జీవితంలో కోరుకునేది ఒకటే విధేయత. ఆయనకు విధేయులమై ఉండాలి. ఆయన చెప్పింది చెప్పినట్లు చేయాలి. అప్పుడు ఆయన మన పనిని కొనియాడతాడు, అలాగే మనల్ని కనపరుస్తాడు. ఇక చివరికి ఇదే అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనం చూసినప్పుడు, ఇశ్రాయేలు అందరి కన్నుల ఎదుట పగటివేళ యెహోవా మేఘంలో మందిరం మీద ఉండెను, రాత్రివేళ అగ్ని దాని మీద ఉండెను, వారి సమస్త ప్రయాణంలో ఇలాగే జరిగెను. చూసారా, ఇది నిర్గమకాండం చివరి అధ్యాయంలో చివరి వచనం. నిర్గమకాండం మొదట్లోనే దేవుడు వాళ్ళకు ప్రమాణం చేశాడు, నేను నా మహిమను మీ మధ్య ఉంచుతాను. ఇదిగో చివరి వచనంలో కూడా మనం దాన్ని చూస్తున్నాం. దేవుని మేఘం వాళ్ళ మధ్య ఉంది, దేవుని మహిమ వాళ్ళ మధ్య ఉంది, దేవుడు వాళ్ళని నడిపిస్తూ ఉన్నాడు. అవును, దేవుడు మనకు ప్రమాణం చేస్తే, దేవుడు మనకు వాగ్దానం చేస్తే, మనం దేవుని నమ్ముకుంటే ఆయన మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన నిత్యం నడిపిస్తాడు. అదే విషయాన్ని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుంటారు కదా. చిన్న ప్రార్థన. పరలోకం తండ్రి, ఇది నన్ను ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు.
దేవా, నిర్గమకాండం నలభై అధ్యాయం ద్వారా మాతో మాట్లాడుతాను. మోషేలో ఉన్న విధేయతను దేవత నువ్వు కొనియాడుతున్న దేవతని అట్టి విధంగా విధేయులుగా ఉండుటకు మాకు నువ్వు నేర్పించమని వేడుకొంచున్నాను. దేవా, వారి విధేయత వేసిన తండ్రి ప్రత్యక్ష గుడారాన్ని చూసి నువ్వు ఎంతో సంతోషించావు దేవత. నీ మహిమను అంతా నాకు నుంచి తెలియజేస్తున్నావు దేవత. అట్టి విధంగా దేవతని ఎక్కడైతే విధేయత ఉంటుందో అక్కడ నీ మహిమ ఉంటుందో దేవత. నీవు వారిని ఇష్టపడతావు దేవత, వారిని కొనియాడుతావు తెలియజేస్తున్నావు దేవత. నన్ను బట్టి నీకు వందనాలు. చివరిగా నాయన తండ్రి నీవు వాగ్దానం చేస్తే విడిచిపెట్టేవాడు కదా దేవత. నిన్ను నమ్ముకున్న వారి మధ్య ఉండేవాడు అని, వారితో ఉండేవాడు అని దేవతని, వారిని నడిపించేవాడు అని తెలియజేస్తున్నావు తండ్రి. అట్టి మాటలకి నీకే వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు మా హృదయంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని వేడుకొంచు నా ప్రభును ప్రియరక్షకును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుని పొందుకుని నేనే స్తుతిస్తున్నాను నా ప్రియ పరలోక తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.